హలో అండి, హాయ్ ఫ్రెండ్స్. చూసినారా, మూడు సంవత్సరాల టెంకాయ చెట్టు అండి. పెద్ద టెంకాయ చెట్టు పడిపోయింది. చిన్న గాలి వచ్చిన పడిపోయింది. కారణం కూడా ఏంటంటే చెదులు ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి చెదులు. మేము దీన్ని అంత కేర్ తీసుకున్నాం కానీ దీనికి ఇంత చెదులు పడుతుంది అనుకోలేదు. పైన బాగానే ఉంది, లోపల చూడండి ఇలా చెదులు ఉన్నా కూడా పడిపోతుంది ఫ్రెండ్స్. చిన్న గాలి వచ్చినా కూడా పడిపోతుంది. చూడండి మొత్తం చెదులు, ఎక్కువ చెదులు. చెట్లో లోపలికి ఇలా చెదులు ఉండడం వల్ల మొత్తం ఇన్ని బాగా కాపు వస్తూ ఉన్నింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు పిందెలు తీయినాయి. ఎంత పెద్ద చెట్టు, చాలా బాధగా ఉంది. ఎంత పెద్ద చెట్టు పడిపోయింది గాలికి. బాయ్ ఫ్రెండ్స్, మీకు కూడా టెంకాయ చెట్లు ఉంటే కొంచెం కేర్ తీసుకోండి. బాయ్.